శ్రీమాత్రే నమః. 2025 శ్రావణ పౌర్ణమి నుండి ప్రారంభమై 2026 ఫిబ్రవరి మాఘ పౌర్ణమి వరకు నిర్వహించే రాజశ్యామల సహిత దశమహావిద్య యాగ కార్యక్రమంలో ఎవరైతే 50,000 ఆ పైన విరాళములు ఇచ్చినటువంటి ఒక భక్తులుంటారో వారి పేరుతో గోత్రనామార్చన కైంకర్యములు నిర్వహించి వారికి బంగారంలో శ్రీచక్రము గజలక్ష్మి అమ్మవారిది బంగారపు డాలర్ని ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. స్వర్ణ దేవాలయ నిర్మాణంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా భక్తులు విరాళం ఇవ్వడమే కాదు, భక్తులకి తిరిగి ప్రసాదంగా ఈ విధంగా బంగారపు రూపుని ఇవ్వడం కూడా శ్రీదేవి శ్రీ విద్యాపీఠం ఒక మహోత్తరమైన యాగంలో భక్తులకి అమ్మవారి ప్రసాదంగా ఇవ్వడానికి సంకల్పం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఇంకా.